శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఆ కంపెనీలో ఇన్ని వేల మందిని ఉద్యోగం నుంచి తీసేశారు, లక్షల్లో లే ఆఫ్స్ జరుగుతున్నాయి ఈ సంవత్సరం, అదే వార్తలు. మా భవిష్యత్తు ఏమిటి అని సాఫ్ట్వేర్ ఉద్యోగులు పిల్లల్ని లక్షలు పోసి ఇంజనీరింగ్లు చేయించాము, IT software కోర్సులు చేయించాము, ఇప్పుడు అంతా ఏఐ అంట, మనుషులతో పనే లేదంట, మా పిల్లల పరిస్థితి ఏమిటని తల్లిదండ్రులు వాపోతున్నారు. చదువుకున్నది ఎవడో ఒకటి కింద పని చేయడానికే, ఉద్యోగమే విద్యకి పరమావధి అని మెకాలే గారి గుమస్తా విద్యా వ్యవస్థ భారతీయుల మనస్తత్వాలను ఎంత ప్రభావితం చేసి గిరిగీసి అందులోనే కూర్చోబెట్టింది అనడానికి ప్రస్తుత పరిస్థితులే చక్కటి ఉదాహరణ. వీరు స్కూళ్ళు, కాలేజీల్లో బట్టి బట్టి నేర్చుకునే పాశ్చాత్య సబ్జెక్ట్స్ వల్ల పిల్లల మానసిక వికాసానికి, జ్ఞానానికి అవి దమ్మిడి కూడా దోహదపడవు. అయ్యయ్యో నేను ఈ సబ్జెక్టే చదువుకున్నానే, దాని మీద జాబులు లేవే వంటి మాటలు ఇప్పటికీ వింటున్నాం. బానిస చదువులు బానిసలనే తయారు చేస్తాయి తప్ప మాస్టర్స్ని, లీడర్స్ని, ఇండిపెండెన్స్ని తయారు చేయవు. పక్షికి ఎగరడం, నెమలికి నడకలు, చేపకు ఈదటం, కోయిలకి గానం, పులికి వేట ఎవరు నేర్పించారు? చిన్ని చిన్ని పిచ్చుకలు ఎంత అద్భుతంగా తమ ఇల్లు అవే గూళ్ళుగా కట్టుకుంటాయి, తమ ఆహారాన్ని ఎలా సంపాదించుకుంటాయి. అవి ఏమన్నా ఇంజనీరింగ్ కాలేజీల్లో చదివావా? కొటేషన్లు చాలా చెప్పొచ్చు, జంతువులను మనుషులను వేరు చేసేది విద్య అని. ఎస్, అది కరెక్టే. ఇప్పటిదాకా అది మనిషి తన గొప్పతనం గురించి చాటుకోవడానికి అది వాడేవాడు. కానీ సరిగ్గా ఆలోచిస్తే జంతువులు కూడా ఏ కొటేషన్స్ వాడుతూ ఉండొచ్చు. మనుషులని మనల్ని వేరు చేసేది ఆ మెకాలే విద్యే అని. లేకుంటే పక్షికి, తాబేలుకి, చేపకి, నత్తకి అన్నిటి కలిపి ఒకటే పరీక్ష. వాడికి తెలిసిన పరుగుబందం పెడతాడు, నేనే ఫస్ట్, మీరంతా వేస్ట్, ఎందుకు పనికిరారని సంకలు గుద్దుకునేవాడు మనిషి. ఒక్కో పిల్లోడిలో ఒక్కో టాలెంట్ ఉంటుంది. పూర్వం తక్షశిల, నలంద వంటి ప్రపంచ ప్రఖ్యాత భారతీయ విశ్వవిద్యాలయాల్లో విద్యార్థుల ఆసక్తి, వారి సామర్థ్యాలను బట్టి 64 రకాల కళలే కాక అనేక అనేక విజ్ఞాన భౌతిక శాస్త్రాల చారిత్రక అధ్యయనాలు ఇవన్నీ చేయించేవారు. అప్పట్లో భారత్ విశ్వగురువుగా ఉండేది. ప్రపంచంలో అనేక దేశాల నుంచి విద్యార్థులు అఖండ భారత్లో విద్యను అభ్యసించడానికి వచ్చేవారు. విద్య కోసం విదేశాలకు పరిగెత్తే దౌర్భాగ్యం అప్పటి భారతీయులకు ఉండేది కాదు. బ్రిటిష్ దొంగలు బంగారం, వజ్రాలు దోచుకోగలిగారు. కానీ మన భారతీయ విజ్ఞానాన్ని, వేదాలను అవపోసన పట్టిన మన విద్యావేత్తలను, పండితులను, గురువులను ఏమీ చేయలేకపోయారు. విద్య అంటే పుస్తకాల్లోనే ఉంటుందనే అజ్ఞానంతో అనేక శాస్త్రాలను, వేదాలను గ్రంథాలయాల్లోంచి లండన్కి తరలించారు. కానీ వాటిలో ఉన్న విజ్ఞానాన్ని ఇప్పటికి కూడా 1% కూడా పూర్తిగా తెలుసుకోలేకపోయారు.
ఎడారి దొంగలైతే విశ్వవిద్యాలయాలను, గ్రంథాలయాలను కూడా తగలబెట్టేశారు. కానీ భారతీయుల మేధస్సులో ఉన్న విజ్ఞానాన్ని మటుకు దోచుకోలేకపోయారు. అప్పుడు వచ్చాడు ఒక బ్రిటిష్ దొంగల ముఠాలోని ఒక గుంట నక్క. వాడు వేసిన అత్యంత దుర్మార్గపు ఎత్తుగడ మన సాంప్రదాయ గురుకుల విద్యా వ్యవస్థను నాశనం చేయడం. అందులో వాడు కలి సపోర్టుతోటి చక్కగా విజయం సాధించాడు. మన విద్యా వ్యవస్థకి మూలమే గురుకులాలు. అన్ని వర్ణాల వారు చక్కగా వారికి ఆసక్తి ఉన్న విద్యని, వేదాలని అన్నీ అభ్యసించేవారు. దానిని ఆధారంగా చేసుకుని జీవనోపాధిని అలవోకగా చూసుకునేవారు. తాము నేర్చుకున్న విద్యలో నిరంతర ప్రయోగాలు చేస్తూ ఇంకా వారి వారి విద్యని మెరుగుపరుచుకునేవారే కానీ విద్య నేర్చుకుంది కేవలం జీవనోపాధి కోసమే, అది వచ్చింది కదా ఇంకా విద్య ఎందుకు అని అనుకునేవారే కాదు. ప్రపంచానికి అసలైన గణితం నేర్పింది భారతదేశమే. లేకుంటే 9 అంకెల దగ్గరే ఆగిపోయేవారు. 10వ మెట్టు ఎక్కించి అనంతమైన సంఖ్యలను కూడా గణించే విజ్ఞానం భారతీయుల వద్ద మాత్రమే ఉంది. ఆర్యభట్టు 0 కనిపెట్టాడు అనేది కూడా సరికాదు. ఎందుకంటే త్రేతాయుగంలోనే 24,000 శ్లోకాలతో అత్యద్భుతమైన రామాయణ రచన చేసిన వాల్మీకి 100 యోజనాలుగా లంకకి ఉన్న దూరాన్ని ఆయన ఎలా లెక్కగట్టి చెప్పారు? వేద విజ్ఞానాన్ని అష్టాదశ పురాణాలుగా వ్యాప్తం చేసిన వ్యాసునికి 100 సంఖ్య తెలియకుంటే కౌరవులను, 18 అక్షౌహిణీల సైన్యాన్ని ఎలా లెక్కగట్టాడు? ఇంటి వసారాలో కూర్చుని వేద పండితులు ఆకాశంలోని నక్షత్ర మండలాలను, గ్రహణాలను, తోకచుక్కల గమనాలను కూడా వేళ్ల మీద లెక్కపెట్టి చెప్పేసేవారు. అప్పట్లో మరి ఈ వెధవలు గొప్పగా మేమే కనిపెట్టామని ఫీల్ అయ్యే టెలిస్కోపులు కూడా లేవే. అంతెందుకు, నేటి వైద్య విధానంలో కనీసం జలుబును కూడా తగ్గించలేరే. రక్తపోటుకి, షుగర్కి జీవితాంతం మందులు మింగించడమే కానీ దాన్ని నేటి వైద్యం క్యూర్ చేయగలుగుతుందా? మనిషి శరీర తత్వాన్ని బట్టి ఒక్కో రకమైన పగడం వాడితే రక్తపోటు సులభంగా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. వివిధ స్ఫటికాల సహాయంతో చక్కెర వ్యాధిని కూడా సులభంగా నివారించవచ్చు. రత్నాలు, రత్న భస్మాలతో, లోహ భస్మాలతో ఎన్నో వ్యాధులను సిద్ధవైద్యం సులువుగా నివారించగలదు. విషపూరితమైన నవపాషాణాలతో పళని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం తయారు చేసి కేవలం పంచామృతంతో దానికి అభిషేకం చేస్తే చాలు, దాన్ని స్వీకరిస్తే అన్ని రకాల వ్యాధులు కుదర్చగలిగిన సత్తా ఉన్నది మన సిద్ధవైద్యానికి. అనేక వందల ఏళ్ల క్రితమే దీన్ని చేసి చూపించారు నాద సంప్రదాయానికి చెందిన భోగర్ సిద్ధుడు. ఈయన కాలంగినాథర్ యొక్క శిష్యుడు.
సర్జరీలు కనిపెట్టారు ఆధునిక వైద్యులు అంటారేమో. ద్వాపర యుగంలోనే గాంధారి గర్భస్రావం అయితే ఆ పిండాన్ని 100 భాగాలు చేసి మట్టి కుండల్లో పెట్టి పిల్లల్ని పుట్టించిన ఘన చరిత్ర ఉంది మనకి. ఈనాడు ఒక్క ఐవీఎఫ్ కోసమే నానా తంటాలు పడి 5 నుంచి 10% మాత్రమే సక్సెస్ చేయగలుగుతున్నారు. ఇన్ని మోడర్న్ టెక్నిక్స్, టెక్నాలజీస్, ఈ మిషనరీస్ అన్నీ వాడి కూడా. మనకి దగ్గరగా ఉన్న చరిత్రలో సుశ్రుతుడు ఎడారి మతాలు పుట్టకముందే అనేక శస్త్రచికిత్సలు 100% సక్సెస్ రేటుతో చేశారు. ఇవన్నీ ఆధారాలతో సహా ఉన్నాయి. బ్రిటిష్ చోర్ బజార్, అదే వారి మ్యూజియాలు, గ్రంథాలయాల్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. సరే, గతం గతః. ఇప్పుడు మన జనరేషన్ ఎలాగూ IT జాబులే పరమావధిగా చదివి ఇబ్బందులు పడుతున్నారు. పెద్దవారికి నేర్పించడం కష్టం. చెట్టుని వంచలేం. మొక్కగా ఉన్నప్పుడే వంచాలి, సరిగ్గా పెంచాలి, పిల్లలుగా ఉన్నప్పుడే తీర్చిదిద్దాలి. చిన్నప్పటి నుంచే సాధనా మార్గంలో ఆధునిక వైదిక విద్య మేళవించి స్వాధ్యాయం, గోసేవ, స్వధర్మం గురించిన విజ్ఞానం, స్వధర్మ పరిరక్షణ జ్ఞానం అన్నీ అందజేయాలి. మెకాలే చదువుల డొల్లతనం మేధావుల నుంచి ఫేస్బుక్ యూనివర్సిటీ మేధావుల వరకు అందరికీ తెలిసిపోయింది. హక్కుల గురించి మాత్రమే చెప్పే కమ్యూన్ నికృష్టుల విద్య బాధ్యతల గురించి మటుకు మాట మాత్రానికైనా చెప్పదు. స్కూల్ లెవెల్లోనే ఏం మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనే సంస్కారాన్ని పిల్లలకి నేర్పాల్సి ఉంటుంది. లేదంటే వాక్ స్వాతంత్రం పేరుతో నోటుకొచ్చింది వాగుతాం, బూతులు తిడతాం అనేదే నేటి యూనివర్సిటీ లెవెల్స్లో కూడా నేర్పుతున్నారు. ఆ వెధవలే నేడు రాజకీయ నాయకులై ప్రజల సొమ్ముని దర్జాగా లూటీ చేస్తూ ఆలయాల భూముల్ని నిస్సిగ్గుగా కబ్జాలు చేస్తూ ఉంటే సనాతన ధర్మరక్షణ అనే స్పృహ కూడా లేకపోవడం వల్ల తుమ్మ మొద్దుల్లా నిల్చుని అలా చూస్తూ ఉండిపోతున్నారు. సరైన పెంపకం, విద్యా వ్యవస్థ లేకనే ఇలాంటి ఫ్యాక్షన్ రౌడీ మూకల సమాజాన్ని చేదేతులా మనమే నిర్మించుకుంటున్నాం. మనమే తర్వాత గొగ్గలు పెడుతున్నాం, దేవుడా కాపాడు అని. సమాజం మొత్తాన్ని మీరే ఉద్ధరించేయాలని నేను చెప్పడం లేదు. ముందు మీ ఇంట్లో ఉన్న మీ పిల్లల్ని ఉద్ధరించండి. మన ధర్మం యొక్క గొప్పతనం, మన భారతీయ విజ్ఞానం మన తర్వాతి తరానికైనా అందజేయకుంటే చాలా పెద్ద తప్పు చేసిన వారం అవుతాం. మనం ఎలాగూ ఈ రౌడీ నాయకుల భజన, విదేశీ కరెన్సీల మోజు అనే మత్తులోంచి బయటికి రాలేకపోతున్నామని సిద్ధమండలం నుంచి సిద్ధపురుషులే దిగి రావాల్సిన పరిస్థితి వచ్చింది. అలా వచ్చిన సిద్ధపురుషులే శ్రీమాన్ ఆదినారాయణన్ గారు, మహావతార్ బాబాజీ శ్రీ అగస్త్య మహర్షి గురు పరంపరగా కలిగిన వారు. గత జన్మంలోనూ ఈ జన్మలో కూడా తిరుమూలర్ నాయనార్ గారి దిశానిర్దేశం పొందిన శిష్యులు. అమెరికాలో ఈయన మాస్టర్స్ చేస్తుండగా యోగాభ్యాసాలు, ఎడతెరిపిలేని ధ్యానానుభవాలతో పాటు ఉత్కృష్టమైన సమాధి స్థితిని కూడా పొందినవారు.
సిద్ధమండలంలోని సిద్ధగురువుల ఆదేశంతో భారత్ వచ్చి బాబాజీ, అగస్త్య, శంకరాచార్య, తిరుమూలర్ల మార్గనిర్దేశనంలో భారతదేశ విద్యా వ్యవస్థని ప్రక్షాళించడానికి, అజ్ఞానమే విజ్ఞానం అనుకుని బతికేస్తున్న భారతీయుల భ్రమలు తొలగించి సరైన విజ్ఞానాన్ని అందించే మహోత్కృష్టమైన కార్యక్రమాన్ని అనాది ఫౌండేషన్ ద్వారా సిద్ధయోగులు శ్రీమాన్ ఆదినారాయణ గారు, మాతృశ్రీ అనంతలక్ష్మి గారు చేపట్టారు. 3 నుంచి 6 సంవత్సరాల పిల్లల వరకు బాల గురుకులాలు నిర్వహిస్తున్నారు. వీరికి ఇంగ్లీష్, సంస్కృతం మాతృభాషతో పాటు గణితం, ఎకాలజీ, జియోగ్రఫీ మరియు ding dong bell, rain rain go away లాంటి పిచ్చ రైమ్స్ కాకుండా సంస్కృత శ్లోకాలు, స్తోత్రాలు, యోగా, ప్రాణాయామం, మన సంస్కృతి సాంప్రదాయాలు, చిత్రలేఖనం, సంగీతం, ఆటపాటలు ఇలా అన్నీ మేళవించి విద్యను అందిస్తున్నారు. ఇవన్నీ ఏదో బలవంతంగా బట్టి పట్టించడం కాకుండా ఆడుతూ పాడుతూ నేర్చుకునేలా చేస్తున్నారు. చిన్న వయసులోనే మనలో ఉండే పంచకోశాల విజ్ఞానంతో సంపూర్ణంగా ఆరోగ్యంగా మన శరీరాన్ని ఎలా మలుచుకోవాలి అనేది సిద్ధపురుషుల అనుగ్రహంగా నేర్పిస్తున్నారు. వారు ఎన్ని మార్కులు తెచ్చుకున్నారు అని కాకుండా ఎంతవరకు పంచకోశ విజ్ఞానం ఈ సద్విద్య ద్వారా వాళ్ళు నేర్చుకోగలిగారు అన్నది ఇక్కడ కొలమానం. వ్యక్తిత్వ వికాసం అన్నది చిన్న వయసు నుంచే వీరికి లభిస్తుంది. పరీక్షల ఒత్తిడి, మార్కులే కొలమానం అన్నది ఇక్కడ ఉండదు. ఆరోగ్యకరంగా తమ శరీరాన్ని, మనస్సును, బుద్ధిని ఎలా ఉంచుకోవాలో నేర్చుకోవడమే ఈ దశలో వీరి ప్రధాన అభ్యాసం. భారతీయ విజ్ఞాన బీజాలు, సంస్కృత శ్లోకాలు పిల్లల మెదడుని ఎంతో ప్రభావితం చేస్తాయి, వారి మేధస్సుని పెంపొందిస్తాయి. సెల్ఫ్ రిలయన్స్, స్వావలంబన అంటే ఇతరుల మీద ఆధారపడకుండా సొంతంగా తమ పనులు తాము ఎలా చేసుకోవాలో, ఇండిపెండెంట్గా ఎలా ఉండాలో నేర్చుకుంటారు. మన భాగ్యనగరంలో Jubilee Hills మరియు వెస్ట్ మారేడుపల్లిలో, బెంగళూరులో కూడా బాల గురుకులాలు డే స్కాలర్స్కి ప్రారంభించారు. వీరికి వాలంటరీగా ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఒక 3 గంటలు కేటాయించగలిగే వాలంటీర్స్ కోసం చూస్తున్నారు. వాలంటీర్స్కి సేవాభావం ఉన్నవారికి బాల గురుకులాల్లో టీచర్లుగా పనిచేయడానికి కావాల్సిన బేసిక్ ఓరియంటేషన్ ప్రోగ్రాం పళని వద్ద ఉన్న అనాది గురుకులంలో ఆగస్టు 9 నుండి సెప్టెంబర్ 21 వరకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. ఆసక్తి గలవారు ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వగలరు. కొత్తగా కనీసం ఒక 10 మంది పిల్లలకైనా నేర్పించే వసతి సదుపాయాలు ఉన్నవారు బాల కేంద్రాస్ అనే ప్రోగ్రాం ద్వారా మీ ఇంటి చుట్టుపక్కల ఉండే పిల్లలకి నేర్పించవచ్చు. వివరాలు ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేసి కనుక్కోగలరు. స్వధర్మ గురుకులం, ఇది 6 నుంచి 12 సంవత్సరాల పిల్లల కోసం స్వధర్మ గురుకులం అనేది నిర్వహించబడుతున్నది. ఈ డే స్కాలర్ ప్రోగ్రాంలో ఇంతకుముందు చెప్పిన సబ్జెక్ట్స్తో పాటు ఆయుర్వేదం, సిద్ధవైద్యం, గోసేవ, అడ్వాన్స్డ్ యోగా, ప్రాణాయామాలు, నక్షత్ర విద్య, ఇతిహాసాలు, విదురనీతి వంటివి అదనంగా పిల్లలు నేర్చుకుంటారు.
ఐకేఎస్ మరియు NIOS open schooling విధానంలో భావి భారత లీడర్స్ గ్లోబల్ మాస్టర్స్గా తయారవుతారు. ఇవి ప్రభుత్వ గుర్తింపు పొందిన విద్యా విధానాలే. సందేహాలు ఉన్నవారు స్క్రీన్పై నెంబర్కి కాంటాక్ట్ చేసి కనుక్కోగలరు. సిద్ధ పురుషులు నిర్వహించేది వ్యాపార దృక్పథంతో కాదు కనుక ఒక్క రూపాయి కూడా వీరు ఫీజులు వసూలు చేయరు. గురుదక్షిణ అనేది మన స్తోమతను బట్టి మనం ఇచ్చుకునే భారతీయ సాంప్రదాయం ప్రకారం పాటించి ఇవ్వవచ్చు. అది మన విజ్ఞతకే వదిలివేయవచ్చు. అనాది ధర్మ గురుకులం ఇది పూర్తి రెసిడెన్షియల్ ప్రోగ్రాం. 10 సంవత్సరాలు పైబడిన పిల్లల్ని ఇందులో జాయిన్ చేసుకుంటారు. పూర్వం మన గురుకుల విద్యాభ్యాస పద్ధతిలో ఇది నిర్వహించబడుతుంది. ఇది తమిళనాడులోని పళనిలో ఒక్కచోట మాత్రమే ప్రస్తుతం ఉంది. ఇందులో ప్రస్తుతం అడ్మిషన్స్ లేవు. బాల స్వధర్మ గురుకులాలు పెరిగితే గనక ఇతర ప్రాంతాల్లో కూడా ఈ భారతీయ ధర్మ గురుకులాలు విస్తరించాలనే సంకల్పంతో ఉన్నారు సిద్ధగురువులు. ఇటువంటి గురుకులాలు అన్ని చోట్ల రాగలిగితే మన పిల్లల భవిష్యత్తు బంగారు బాటే అవుతుంది. ఫ్యూచరిస్టిక్ లీడర్స్ తయారవుతారు. అమెరికాలో కూడా అక్కడి భారతీయులు మన భారతీయ విద్య గురించి ఆసక్తి చూపిస్తూ ఉండటంతో ఆస్టిన్, టెక్సాస్లో తత్వ అకాడమీ ద్వారా స్వధర్మ గురుకుల విద్యని అందిస్తున్నారు. మన తెలుగువారి భావజాలాల్లో కూడా మార్పు వచ్చి తుమ్మితే ఊడిపోయే ఉద్యోగాల లక్ష్యంగా కాకుండా ఎటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా ప్రపంచం తల్లకిందులైన స్థిరంగా నిబ్బరంగా నిలబడగలిగి 10 మందికి దారి చూపించగలిగే గ్లోబల్ లీడర్స్గా తమ పిల్లలని తయారు చేయాలి అనుకుంటే వచ్చే అకాడమిక్ ఇయర్కి అన్నా మన వద్ద కూడా బాల స్వధర్మ నుంచి ధర్మ గురుకులం వరకు మనం ఈ వ్యవస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఓపెన్ స్కూలింగ్ కింద అన్ని యూనివర్సిటీలు వీటిని రికగ్నైజ్ చేశాయి ఈ విధానాలన్నింటినీ. అంతేగాక వీటి నుండి ఐఐటిలో కూడా సీట్లు పొందిన వారు ఉన్నారు. పళని ధర్మ గురుకులం యొక్క ఫ్యాకల్టీస్ని చూడండి ఒకసారి. ఇటువంటి వారి పర్యవేక్షణలో పిల్లలు ఎంత ఆత్మవిశ్వాసంతో విజ్ఞానంతో బయటకు వస్తారో ఆలోచించండి. మొదట మనకి బాల గురుకులాల్లో వాలంటీర్స్గా ఆసక్తి ఉన్నవారు, స్వధర్మాలో టీచర్స్గా చేయాలని ఆసక్తి ఉన్నవారు వీరిని కాంటాక్ట్ అవ్వండి. ఇది పూర్తిగా మన సనాతన ధర్మ వారసుల కోసమే, భవిష్యత్ తరాల అభ్యున్నతి కోసం మనం వేసే విప్లవాత్మక అడుగు ప్రపంచం మొత్తం దృష్టి భారతీయ విద్యపై ముక్కున వేలు వేసుకుని చూసేలా చేస్తుంది. ప్రపంచాన్ని ఏలే తర్వాతి తరం మన పిల్లలు, మన తెలుగు జాతి ఆనిముత్యాలే ఎందుకు కాకూడదు? స్కూల్ నుంచి రాగానే ట్యూషన్ల పేరుతో మెకాలే పుస్తకాల్లో చెత్తంతా రాత్రి పగలు పిల్లలపై రుబ్బటం కాదు.
పరీక్షల పేరుతో పిల్లలపై ఒత్తిడి పెంచి అన్యం పుణ్యం ఎరుగని వయసులోనే ఆత్మహత్యకు ప్రేరేపించేలా చేసేదాన్ని విద్య అంటారా? బాల గురుకులాల్లో పిల్లల్ని చూస్తే ఇంటికి వచ్చాక వారికి ట్యూషన్ కాదు, వారే పేరెంట్స్కి ట్యూషన్ చెప్పే రేంజ్లో ఉంటారు. స్వధర్మ పిల్లలకి ట్యూషన్స్ అవసరమే లేదు. ఎప్పుడు స్కూల్కి వెళ్దామా, కొత్త విషయాలు ఆడుతూ పాడుతూ నేర్చుకుందామా అనుకుంటూ ఉంటారు. ఇక ధర్మ గురుకులాల్లో పిల్లలైతే రకరకాల పరిశోధనలు చిన్న వయసులోనే మొదలుపెట్టి అక్కడి ఐఐటి ఫ్యాకల్టీస్ని ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. వివేకానందుడు చెప్పినట్లు పిల్లలంతా వజ్రాలే. వారిపై మన పైత్యం అనే బురద, మెకాలే పైత్యం అనే మురికి వేసి ఎందుకు పనికి రాకుండా మురికిలోనే ముంచి తేలుస్తున్నాం. గురుకుల విద్య కొత్తగా ఏమీ నేర్పేయదు. ఆల్రెడీ వజ్రాల్లో ఉన్న పిల్లలపై ఆ మురికిని తొలగించి సానబెడుతుంది అంతే. మార్కులు, ర్యాంకులు, తొక్క తోటకూర వంటి పనికి మాలిన గ్రేడింగ్స్ విద్యార్థులకు అసలు వర్తించనే వర్తించవు. గురుకుల విద్య ద్వారా మన సనాతన ధర్మం మరింత శోభిస్తుందని, గొర్రెలను కాకుండా సింహాలుగా మార్చే విద్య ఇది అని ఇతరులు కూడా త్వరలో తెలుసుకుంటారు. ముందే తెలుసుకున్న Siddhamantram సాధక కుటుంబం ఇంకా అదృష్టవంతులు. ఆసక్తి ఉన్నవారు అనాది ఫౌండేషన్ వారిని సంప్రదించి తాము ఏ విధంగా ఈ మహత్కార్యంలో భాగస్వాములు కాగలరో చూడండి. సిద్ధ గురువుల సంకల్పంలో మీరు కూడా ఒక పాత్రధారులు కండి. మన పిల్లల భవిష్యత్తు, మన భారతదేశ భవిష్యత్తు, మన సనాతన ధర్మ భవిష్యత్తు కూడా మన చేతుల్లో ఉంది. గురుకుల విద్య విశ్వవ్యాప్తం కావాలని ఆకాంక్షిస్తూ భారతదేశం విశ్వగురువుగా త్వరలోనే మళ్ళీ నిలబడుతుందని ఆశిస్తూ శంభవే గురవే నమః, శ్రీమాత్రే నమః. స్వస్తి.